ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికతను పెంచడం, అలానే మహిళా స్వయం సహాయక సంఘాలు ఆదాయాన్ని పెంచడం, ముఖ్యంగా రైతులకు డ్రోన్లను చేరవేయడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఇప్పటికే దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగంలో డ్రోన్ల వాడకం పెరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే పంటలపై రసాయన పీచికారీ చేయడానికి, అలానే ఎరువులు పంపిణీ చేయడానికి డ్రోన్లను వాడుతున్నారు. ముఖ్యంగా దీని ద్వారా పని చాలా సులభంగా, వేగవంతంగా జరుగుతుంది. రైతులు మాన్యువల్గా పీచికారీ చేసినట్లయితే ఎక్కువగా మందులు వాడాల్సి వస్తుంది. అంతేకాకుండా పీచికారీ చేసే రైతులకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే డ్రోన్ల ద్వారా పీచికారీ చేసినట్లయితే మందుల వాడకం కూడా 10% తగ్గుతుంది. అలానే సమయం కూడా ఆదా అవుతుంది. ఒక ఎకరానికి కేవలం 5 నుంచి 7 నిమిషాల్లో పీచికారీ చేయొచ్చు. ఈ సదుపాయం ప్రతి రైతు అందుకోవడం అంటే అది సులభమైనది కాదు. ఎందుకంటే ఒక డ్రోన్ ధర 10 లక్షల రూపాయలు ఉంది. ఇంత పెద్ద మొత్తాన్ని ఒక గ్రామీణ రైతు కుటుంబం భరించాలంటే చాలా కష్టమనే చెప్పాలి. అందుకే ప్రభుత్వం ముందుకు వచ్చింది. 80% రాయితీ ఇచ్చి కేవలం 2 లక్షల రూపాయలకి డ్రోన్ను అందజేయాలని నిర్ణయించింది. దీంతో 5గురు మహిళలు డ్రోన్ను కొనుగోలు చేసుకోవాలంటే కేవలం ఒక మహిళపై 40,000 రూపాయలు మాత్రమే పడుతోంది. ఈ మొత్తాన్ని కూడా శ్రీనిధి లేదా వివో నుంచి రుణం తీసుకొని చెల్లించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో డిఆర్డిఏ అధికారులు స్వయం సహాయక సంఘాలకు మహిళలను ఎంపిక చేస్తున్నారు. అయితే అర్హులైన మహిళలకు డ్రోన్లను అందజేయనున్నారు. ఎంపికైన మహిళలకు 15 రోజుల పాటు డ్రోన్లపై మరింత అవగాహన కల్పించడానికి శిక్షణ ఇవ్వనున్నారు. అంతేకాకుండా డ్రోన్ను ఎలా వాడాలి, ఎటువంటి భద్రతా నియమాలు పాటించాలి, అలానే రసాయనాన్ని పీచుకారీ చేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి మరెన్నో విషయాలపై వారికి అవగాహన కల్పిస్తున్నారు. అదనంగా ఎంపికైన రైతు కుటుంబాలకు డ్రోన్ మెకానిక్గా కూడా 5 రోజుల పాటు శిక్షణ ఇవ్వబోతున్నారు. అంటే డ్రోన్ విషయంలో ఎటువంటి చిన్న సమస్యలు వచ్చినా వారి స్వయంగా మరమ్మతులు చేసుకునే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో డ్రోన్ల వాడకం వల్ల రైతులకు చాలా ఉపయోగాలు ఉంటాయి. మొదటిగా సమయం ఆదా అవుతుంది. రెండవదిగా మందులు లేదా పీచికారీ వాడకం తగ్గుతుంది. మూడవదిగా చర్మ వ్యాధులు, ఆరోగ్య సమస్యలు రావు. ఎందుకంటే రైతులు మాన్యువల్గా పిచికారీ చేసినట్లయితే వారికి ఎక్కువగా శ్వాస సంబంధిత సమస్యలు, అలానే చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. కానీ ఈ డ్రోన్లు వాడటం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు.